Praise lord. అందరికీ వందనాలు. నేను మీ బ్రదర్ యేసురత్నాన్ని, సర్వాధికారి మినిస్ట్రీస్, సర్వాధికారి ప్రార్థన మందిరం వారు. అనుదినము వాగ్దానాలు పాటల ద్వారా మీరు చక్కగా విని ఆ, చాలా సంతోషిస్తున్నారు, ఆదరిస్తున్నారు. మరి చాలామంది చూస్తున్నారు, దాన్ని బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. అయితే చిన్న రిక్వెస్ట్ ఏంటది అంటే, ఆ, వీడియో అందరూ చూస్తున్నారు, చాలామంది చూస్తున్నారు, కానీ ఆ, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆ, దాని ద్వారా మీరు సపోర్ట్ చేయటం ద్వారా ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. మంచిది. దేవుని మహాకృప, ప్రభు మిమ్మల్ని దీవించాలని కోరుకుంటూ చిన్న ప్రార్థన చేస్తాను మీ అందరి కొరకు. తలలు వంచండి. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా యేసయ్య, మీ ఘనమైన శ్రేష్ఠమైన నామానికి వందనాలు. ఎందరూ ఈ వీడియోలు చూసి ప్రభు వారు తండ్రి సంతోషిస్తూ ఉన్నారు, నిన్ను స్తుతిస్తున్నారు. వారిని, వారి బిడ్డల కుటుంబాలు దీవించండి. వారి ప్రతి అవసరం మీ మహిమైశ్వర్యంలో తీర్చి దీవించమని తండ్రి, వారు ఏదైతే చేస్తున్నారో పనులన్నిటిలో దీవించండి. వారిని, వారి బిడ్డల కుటుంబాలు దీవించి ఆశీర్వదించమని ఏసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరొక వీడియోతో మీ ముందుకి వస్తూ ఉన్నాం.